మీడియా మిత్రులందరికీ నమస్తే. జై భీమ్, జై భారత రాజ్యాంగం. తెలంగాణ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏదైతే రాజముద్ర లోగోను, ఆ చిహ్నాన్ని చేంజ్ చేయాలన్న దాంట్లో భాగంగా వారు కాకతీయ సామ్రాజ్యం యొక్క కాకతీయ తోరణాన్ని, హైదరాబాద్కు సంబంధించినటువంటి చార్మినార్ను ఉన్నటువంటి దాన్ని మరి ఇప్పుడు దాన్ని చేంజ్ చేయాలన్న ఒక ప్రతిపాదన తీసుకొచ్చినటువంటి ఈ ప్రభుత్వానికి ధర్మ సమాజ్ పార్టీ తరఫున ధర్మ సమాజ్ పార్టీ అధినాయకులు డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు మరి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 90% మంది బీసీ, ఎస్సీ, ఎస్టీల ఒక పోరాట ప్రతిమను చూపించడానికి ఒక అద్భుతమైనటువంటి లోగోను ప్రతిపాదించడం జరిగింది. ఆ లోగోను మనం కలెక్టర్ ఆఫీస్కు, ప్రతి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాల కలెక్టర్లకు మరి మొన్న మనము 4 రోజుల కిందట ఇవ్వడం జరిగింది. తిరిగి ఈరోజు మనము ఆ జిల్లాలోని ప్రతి మండలంకు, రాష్ట్రంలో ఉన్నటువంటి మండలాల అన్ని ఎంఆర్ఓలకు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతూ ఉన్నది. దీంట్లో ఆవిష్కరించినటువంటి లోగో ఏదైతే ఉందో <clears throat> డాక్టర్ విశారదన్ మహారాజ్ గారు మరియు ధర్మ సమాజ్ పార్టీ అధినేత గారు ఆవిష్కరించినటువంటి ఈ యొక్క ప్రతిపాదనను మనం మీకు చూపుతూ ఉన్నాము. దీంట్లో బాబాసాహెబ్ అంబేద్కర్ ఏదైతే తెలంగాణలో ఉన్నటువంటి ఉస్మానియా యూనివర్సిటీ పట్టా పొందినటువంటి తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీని, అట్లాగే తెలంగాణ ఏర్పడ్డటువంటి ఆర్టికల్ 3 ప్రకారం, భారత రాజ్యాంగం ప్రకారము బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి ఆర్టికల్ 3 ప్రకారము తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డది కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క చిత్రపటాన్ని ఉంచడం జరిగింది. అట్లాగే సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఈ యొక్క నవాబుల మీద ఎదురు తిరిగి ఈ గోల్కొండ కిల్లా మీద జెండా ఎగరవేసినటువంటి ఒక మహాయోధుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ను ఇందులో ఉంచడం జరిగింది. అట్లాగే పండగ సాయన్నను, ముదిరాజు బిడ్డ అయినటువంటి పండగ సాయన్నను ఉంచడం జరిగింది. కాకతీయ సామ్రాజ్యం మీద పోరాటం చేసిన వీరవనితలు ఎవరైతే సమ్మక్క సారలక్కలు ఉన్నారో వారిని కూడా దీంట్లో పొందుపరిచి ఒక అద్భుతమైనటువంటి లోగోను తయారు చేయడం జరిగింది. దీనిని మేము తెలంగాణ ప్రభుత్వం ముందు ధర్మ సమాజ్ పార్టీ తరఫున ముందుంచుతున్నాం. దీనిని ఆమోదించవలసిందిగా బీసీ, ఎస్సీ, ఎస్టీల 90% మంది తరఫున మేము కోరుతా ఉన్నాం. అందరికీ నమస్తే. జై భీమ్, జై భారత రాజ్యాంగం.